మళ్ళీ అలాగే గౌతమ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే మళ్ళీ ఏమంటుందంటే రేపు ఆ అక్క చేత అలాగే బ- అరవింద్ బాబు గారి చేత రాముల వారి కళ్యాణం జరిపించాలని అంటుంది. అయితే మొదట గౌతమ్ దానికి ఒప్పుకోడు. ఎందుకనంటే అరవింద్ గౌతమ్ మీద కక్ష కట్టాడు, పగపట్టాడు కదా ఆ విషయం గురించి. మల్లికి తెలియదని అనుకుంటూ ఉంటాడు. వద్దని చెప్పడంతో మళ్ళీ ఈ ఒక్క పూజను పూర్తి చేద్దాం, ఆ తర్వాత కావాలంటే నేను ఇక వాళ్ళ గురించి పట్టించుకోనని చెప్తుంది. అయితే ఇక ఈలోపు అరవింద్ గౌతమ్ని ఫాలో అవుతూ ఉంటాడు. గౌతమ్ ఏమో మల్లికి అరవింద్ గురించి మళ్ళీ ధ్యాస మొదలైంది అన్నట్టుగా అనుమానపడుతూ ఉంటాడు. ఈలోపు గౌ టీ తాగుతున్న గౌతమ్ దగ్గరికి అరవింద్ ఒక నల్లటి కొరడా పట్టుకుని వస్తాడు. అది చూసిన గౌతమ్ కంగు తింటాడు, షాక్ అయిపోతాడు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత నాకు కూడా కాఫీ ఇవ్వు అని చెప్పేసి కాఫీ ఇస్తాడు. అదే టీ టీ తాగుతాడు అనమాట. టీ తాగుతూ ఏమంటాడంటే, ఈ టీ చాలా బాగుంది, ఈ టీ తాగితే గొప్ప గొప్ప ఐడియాలు వస్తాయి, అందుకే నేనేమో నీకు నన్ను చంపాలన్న ఐడియా వచ్చేసింది, కానీ నాకు మాత్రం నీలాంటి ఐడియాలు రావు. నేను ఏం చేయబోతున్నానో తెలిస్తే నీ ఊహకి కూడా అందనని నువ్వు నెక్స్ట్ లెవెల్లో నీ యొక్క భయాన్ని బయట పెడతావు అంటూ అంటూ ఉంటాడనమాట. అయితే ఇక ఈలోపు అక్కడున్న గౌతమ్ కొంచెం కంగారు పడతాడు. ఎందుకో తెలియకుండానే ఆవేదన పడుతూ ఉంటాడు. ఈలోపు అరవింద్ దగ్గ అరవింద్ గౌతమ్ దగ్గరికి వచ్చి, నువ్వు అనుకున్నది నేనేమీ చేయనని, నీకు నరకం చూపించడానికి నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం టైంలో అరవింద్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అయితే ఆ సమయంలో మాలిని అలాగే ఆ అరవింద్లు ఇద్దరు కూడా ఏకాంతంగా ఉంటారు, హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అయితే ఫోన్ తీసుకొచ్చి అరవింద్కి వసుంధర ఇస్తుంది అనమాట మళ్ళీ ఫోన్. అయితే మళ్ళీతో మాట్లాడిన అరవింద్, బాబు గారు రేపు మీ మీకు అక్క చేత నేను కళ్యాణం చేయిస్తున్నానని మీరు తప్పకుండా రావాలంటే అరవింద్ ఓకే అంటాడు. ఈలోపు వసుంధర ఏమంటుందంటే, అరవింద్ నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, రేపు నీ చేత మాలిని చేత కళ్యాణం చేయించాలని నేను ప్లాన్ చేస్తున్నాను అంటే, అప్పుడు అరవింద్ అంటాడు, మీరు ఇంకా ప్లానింగే చేస్తున్నారు కదా అత్తయ్య, తను మొక్కు పెట్టుకుందంట నా గురించి, ఎందుకంటే మీరెవ్వరు నేను బ్రతుకున్నానో లేదో నమ్మలేదు, కానీ తను నమ్మింది అని చెప్పేసి అరవింద్ అంటాడనమాట. అయితే మళ్ళీ సపోర్ట్గా మాట్లాడడంతో వసుంధరకి కోపం వస్తుంది. కానీ మొత్తానికైతే మాత్రం అందరూ అక్కడ గుడికి వెళ్తారు కళ్యాణం జరిపించడానికి.